ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ IT విభాగం ఎంపీ గురుమూర్తి ప్రారంభించారు. ఢిల్లీ వేదికగా జరిగే అబద్ధ ప్రచారాలు వైఎస్ఆర్సీపీ ఢిల్లీ IT విభాగం తిప్పికొడుతుందన్నారు గురుమూర్తి. ఐటీకి సంబంధించి తమదే పేటెంట్ అని కొందరు చెప్పుకుంటున్నారు. కానీ ఐటీలో లక్షలాది మందికి ఉపాధి కల్పించిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డిని గుర్తు చేశారు. కూటమి సర్కార్ పాలన వదిలేసి ప్రచారంపై దృష్టి పెట్టిందని ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో అభివృద్ధి లేదు, వ్యవస్థలు నిర్వీర్యమయ్యాయని ఆరోపించారు. కూటమి సర్కార్ రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతోందన్నారు. జగన్ 5 ఏళ్లలో 3 లక్షల కోట్లు అప్పు చేస్తే ఏడాదిలో కూటమి సర్కార్ 1.86 లక్షల కోట్లు అప్పులు చేసిందన్నారు.
సంబంధించినటువంటి మీట్ అండ్ గ్రీట్ జరిగింది. దాదాపు ఢిల్లీ ప్రాంతంలో ఉన్నటువంటి మ్యాక్సిమం ఇంపార్టెంట్ IT professionals అందరూ, అలాగే వైఎస్ఆర్ Congress పార్టీ సింపథైజర్స్, రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ యాక్టివ్గా పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మీటింగ్ సంబంధించి ప్రత్యేకంగా ఐటీకి సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, కూటమి ప్రభుత్వాలు కావచ్చు, ఎప్పుడున్నా కూడా ఐటీకి సంబంధించి మాదే పేటెంట్ హక్కు అని భావిస్తూ ప్రచారాల్ని హోరెత్తిస్తూ ఉంటారు. దానికి సంబంధించి వాస్తవాలు ఈ మీటింగ్లో చాలా చక్కగా పెద్దలందరూ వివరించారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు దాన్ని శంకుస్థాపన చేస్తే దాని తర్వాత ఆ ఎకోసిస్టమ్ని పూర్తిగా పరుగులు పెట్టించి దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, అలాగే హ్యూమన్ రిసోర్సెస్ని, దానికి కావాల్సినటువంటి నిధుల్ని సమకూర్చి కొన్ని లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టు చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. ఎందుకంటే విలేజ్ల్లో ఉన్నటువంటి టాలెంట్ విలేజ్ల్లోనే ఉండకుండా అప్పట్లో ఇంజనీరింగ్ విద్యను అభ్యసించాలంటే లక్షల రూపాయలు కట్టాల్సినటువంటి ఫీజులు కట్టాల్సినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఇంజనీరింగ్ విద్యని చదవాలనుకున్న ప్రతి ఒక్కరూ చదువుకునే విధంగా ప్రభుత్వం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి, ప్రతి ఒక్క విద్యార్థికి భరోసా కల్పించారు. తద్వారానే ఎక్కువ మంది ఇంజనీరింగ్ని విద్యని అభ్యసించి ఈరోజు ప్రపంచ దేశాల్లో అతి ఎక్కువ మంది IT ప్రొఫెషనల్గా స్థిరపడడం, వాళ్ళ కుటుంబాలు స్థిమితంగా ఉండడం జరుగుతుంది. వైఎస్ కుటుంబం అటు జగనన్న కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ పనుల మీదే దృష్టి పెడతారు, ప్రజలకి ఏం కావాలి అనే దృష్టి పెడతారు. కానీ దానికి విరుద్ధంగా ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ అధికారంలోకి వచ్చినా చేయాల్సిన పనులు వదిలేసి కేవలం ప్రచారానికి పెద్దపీటేసి కోట్ల రూపాయలు ప్రచారం మీద ఖర్చు పెట్టి వారు చెయ్యని పనిని కూడా మేమే చేసాం, దానికి మాకే పేటెంట్ వస్తుందని చెప్పుకునే పరిస్థితులు గతంలో.